రాము అనే రైతు కొత్త ప్రకృతి పర్యవేక్షణ కోసం దూర గ్రామానికి బయలుదేరాడు. చిన్న సంచి వేసుకుని ఆనందంగా అడవిలో నడవసాగాడు. అడవి లోపలికి వెళ్ళిన రాము డార్క్నెస్ తీరం దగ్గరికి చేరాడు. అక్కడ వింత నిశ్శబ్దం అలుముకుంది. ఆ తీరం దగ్గర ఒక పెద్ద తాబేలు కనిపించింది. దాని వెన్నుపైన అద్భుతమైన గోపురాల్లాంటి గీతలు ఉన్నాయి. తాబేలు దగ్గరికి రాగానే రాము గుండెకు ఒక ప్రేమ కాంతి తాకింది. రాము ఆ తాబేలును తాకగానే ఒక్కసారిగా మాట్లాడింది. నేను నూరేలుగా ఇక్కడే ఉన్నాను. ప్రతి గీత ఒక కథ. రాము గమనించాడు, ప్రతి గీత ఒక శిల్పంలా ఆధ్యాత్మిక విద్య దాచుకుని ఉంది. తాబేలు మంత్రం చెప్పగానే ఇసుకలో మంటలాగా కాంతి విరబూసింది. ఈ మంత్రం సమయాన్ని తిరిగి మార్చే శక్తి అని ఆ తాబేలు చెప్పింది. మనుషులు ఇంకా ఈ శక్తికి సిద్ధం కాలేదు, కానీ నువ్వు సిద్ధమవుతే నేర్పుతాను అని చెప్పింది. ఒక చిన్న తాబేలు చిన్ను పెద్ద శక్తి వెంటనే రావాలని కోరుకున్నాడు. అడవిలో మంత్రగీత కనుగొని దాన్ని చదివాడు. గీతలోని కాంతి వెన్నుపైన విరబూసింది. కానీ చిన్నుకు ఆ శక్తి మోయలేక బలహీనమయ్యాడు. అనేక సంవత్సరాలు చెట్ల నీడలో కూర్చొని చిన్ను సహనం, క్రమశిక్షణ నేర్చుకున్నాడు. చివరికి సహనం వల్ల చిన్ను శక్తిని జీర్ణించుకొని బలమైన తాబేలు అయ్యాడు. ఒక మత్స్యకారుడు సరస్సు దగ్గర ప్రతిరోజు సరిపడ చేపలు పట్టుకునేవాడు. ఒకరోజు లోభం పడి అన్ని చేపలను పట్టేస్తే ఇక కష్టమే లేదు అనుకున్నాడు. అతను వల వేసి అన్ని చేపలను పట్టేశాడు. మొదట్లో ఆనందించాడు. కొద్ది రోజుల్లో సరస్సు ఖాళీ అయింది. చేపలు లేక అతను ఆకలితో బాధపడ్డాడు. చివరికి అతను గ్రహించాడు, లోభం సంపద ఇవ్వదు, ఖాళీ చేస్తుంది అని. తాబేలు రాముకు చెప్పింది, ఈ శక్తి అందుకోవాలంటే ముందుగా నీ లోభం, భయం, కోపం వదలాలి. రాత్రంతా రాము సరస్సు తీరంలో కూర్చొని ధ్యానం చేశాడు. ఆకాశం నక్షత్రాలతో మెరిసింది. ఒక పెద్ద గాలి తుఫాను వచ్చి రాముని భయపెట్టింది. కానీ అతను ధైర్యంగా నిలిచాడు. ఒక వేటగాడు రాముకి అడ్డుగా వచ్చాడు. మొదట కోపం వచ్చింది. కానీ అతను ప్రశాంతంగా మాట్లాడి స్నేహితుడిని చేసుకున్నాడు. తాబేలు కాంతితో మెరిసి రాముకి సమయశక్తిని అందించింది. అతని చేతుల్లో బంగారు వలయాలు మెరుస్తున్నాయి. రాము ఆ శక్తితో కాలాన్ని వెనక్కి తిప్పి తప్పులు సరిచేసుకున్నాడు. అతని హృదయం ప్రేమతో నిండిపోయింది. రాము అతని గ్రామానికి తిరిగి వచ్చాడు. చెట్లు పచ్చగా, నదులు ఉప్పొంగి పంటలు పండాయి. గ్రామస్తులకు రాము తన అనుభవం చెప్పాడు. సహనం, వినయం, దయ కలిస్తేనే నిజమైన శక్తి. తాబేలు మెల్లగా సరస్సులోకి కలిసిపోయింది. కానీ దాని కాంతి ఎప్పటికీ రాము హృదయంలో వెలిగింది.